నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం టిటిడి కళ్యాణ మండపం రోడ్డులో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములకు నేటి నుండి భిక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్వయంగా తన చేతులతో అయ్యప్ప స్వాములకు భిక్ష వడ్డిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు.
వసతి లేక కూలీ నాలి చేసేవాళ్ళు కూడా శబరిమల వెళ్ళాలనేటువంటి కోరిక ఉంటుంది సార్. అటువంటి వాళ్ళకి శుచి శుభ్రమైనటువంటి భోజనము, రేటు కూడా అందుబాటులో లేకుండా ఉంటే మేము చాలా మార్లు బాధపడ్డాం. అయ్యో వీళ్ళు పోవాలనుకుంటున్నారు కదా, వీళ్ళకి మంచి భోజనం వసతి లేదని. స్వామి ఆదేశాల ప్రకారం మేము చేయాలనేటువంటి ఉద్దేశంతో 2012లో ఇక్కడ పెట్టాము. స్వామి వెంకటగిరిలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మన ట్రస్ట్కి వచ్చినటువంటి వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు మాకు ఎంతో ఎంతో సహాయం చేశారు. 2009 ఎలక్షన్ టైంలో ఈనాడు విలేకరు రామకృష్ణ గారు మరి ఇంకొకరు పెద్ద కార్యకర్తలంతా కూడా మా గురించి అప్పుడు సార్కి తెలియదు. 2009లో ఆ 1,00,000 రూపాయలతో మేము సుమారుగా 1200 మందికి ఎస్సీ ఎస్టీల పిల్లలకి డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి మండలంలో నోట్ బుక్స్, బ్యాగ్స్, గుడ్డలు సార్ 2 సంవత్సరాలు మీ డబ్బులతోనే అందించడం జరిగింది సార్. అప్పటి నుంచి కూడా మాకు ప్రతిదీ ఏది అడిగినా కానీ వారు వెంటనే నేను 2009లో నేను పరిచయం చేసుకున్న మా ట్రస్ట్ గురించి వారు చెప్పిన మొట్టమొదటి మాట, మీరు చేసేవి చాలా బాగున్నాయి, నన్ను కూడా కలుపుకోండి అన్నారు. చాలా ఆనందపడ్డాం. అప్పటి నుంచి కూడా ప్రతిసారి మా దగ్గరికి వస్తున్నారు, ఎన్నో సేవా కార్యక్రమాలకి మాకు సహాయం చేశారు. ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత కూడా మీకు ఇంకేమన్నా కావాలంటే మాకే ధైర్యం చాలా, 1,00,000 రూపాయలు ఇచ్చినా కూడా అడగడం ధర్మం కాదని గమ్మునున్నాం. అయినా సరే స్వామి ఇక్కడికి వచ్చి మిద్దె పైన కట్టుకునేటట్లయితే ఒక 200 బస్తాలు తీసుకోండి అని చెప్పి సార్ అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, 200 బస్తాలు సిమెంట్ ఇచ్చారు. అది కాకుండా 2 రోజులకు ఎప్పుడన్నా ఒక రోజుకి ఎంత అవుతుందని చెప్పి ఇచ్చేవారు. మరి ఈరోజు కూడా మాకు పిలవంగానే వచ్చినందుకు, యాక్చువల్గా చెన్నై పోవాలన్నారు, చాలా గొప్పగా పెద్ద మనిషి చేసుకొని వచ్చారు. మేము చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సార్. ఒకవేళ ఇందులో ఏదైనా మిగిలితే ఆ డబ్బులతో కూడా మొన్న కూడా జనవరిలో 500 మందికి దుప్పట్లు పంపిణీ చేశాము. వచ్చిన డబ్బులు మిగిలితే 10 రూపాయలు మిగిలితే ఇంకో 2 రూపాయలు మా చేతి తీసి 12 రూపాయలు సేవా కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మీరు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ వార్డు ఈ అయ్యప్ప మీకు ఎక్కువ ఓట్లు తెప్పించారు సార్. 12వ వార్డులోనే ఎక్కువ ఓట్లు వచ్చాయి సార్. చాలా సంతోషం. మీకు అయ్యప్ప ఏం చేస్తారు సార్? 12వ వార్డు సార్. ఇది వరకు 11 ఉండేది, ఇప్పుడు 12 కలిపారు. 12వ వార్డులోనే మీకు ఎక్కువ ఓట్లు వచ్చాయి సార్. ఎంత వేసినా మీకు తక్కువే మాకు. శివస్వామి కోటి స్వామి చాలా చాలా సంతోషం. మీరు ఒక్క టెంకాయ కొట్టగలిగితే మీరు 2 మాటలు మా గురించి స్వామిని నమ్ముకొని సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఇంకొకటి, మహమ్మారి కరోనా సమయంలో 48 రోజులు ఏప్రిల్లో 2 పూట్ల రోజుకు 2500 మందికి అధికారుల సహకారంతో వెంకటగిరి యావత్ ప్రపంచం అంతా కూడా బ్రేక్ అయితే ఒక ధర్మశాస్త్రాల పర్మిషన్ తీసుకొని పల్లెటూరులంతా రోజు 2500 మందికి 48 రోజులు చేశాము. అది చాలా గొప్పగా మేము చెప్పుకుంటున్నాం సార్. అటువంటిది చేసేదానికి కారణం మా అయ్యప్ప స్వామి. మా గురించి మమ్మల్ని ఒకరు పుష్ చేయండి సార్.
ఎంతమంది అయితే మాలలు వేసుకున్నారో, ఈ స్వామిదాలు వేస్తున్నారో, భక్తి శ్రద్ధలతో నియమంగా 41 రోజు ఉండి మరి వీళ్ళు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి మరి వాళ్ళు దీక్షని విరమించడం ఇది ఆనవాయితీగా గత 12 సంవత్సరాలుగా నేను కూడా చూస్తూ ఉన్నా. కాబట్టి ఇది ఎట్లాగే ఇంకా దినదినాభివృద్ధి చెంది ఇంకా బాగా కొనసాగాలని, దీనికి ఏదైనా సహాయం కావాలంటే కూడా నా వైపు నుంచి కూడా ఎప్పుడు నా అండదండలు ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే 10 మందికి ఒక మంచి పని చేసేటప్పుడు దానిలో మనం ఖర్చు పెట్టడంలో తప్పులేదు. కాబట్టి నేను ఇచ్చింది గొప్ప కాదు, కానీ దాన్ని సరైన మార్గంలో వినియోగించుకున్నాను కాబట్టి నాకు కూడా చాలా సంతోషం. ఇంకేదన్నా కూడా చెప్పండి, నా వైపు నుంచి నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అందరు స్వాములకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా భక్తి శ్రద్ధలతో సురక్షితంగా వెళ్ళి రావాలని చెప్పి కోరుకుంటూ ఆ దేవదేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేము అడగలేదు, నేనే చేస్తాను ధర్మశాస్త్ర కానీ ఇటువంటి సేవా భావం కలిగిన మా ట్రస్ట్కి రావడం చాలా సంతోషం. 41 రోజులు వచ్చి సేవ చేస్తున్నారు సార్. ఈ సంవత్సరం అన్ని ఇతనే చేశారు.
బాయ్.
క్షమించి మన్నించి కాపాడవలెను సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రిదారిగా అమరియున్న ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి నీ పాదార విందములే మాకు శరణం, మాకు శరణం, మాకు శరణం స్వామియే. అందరూ కూడా ఫోన్ చేసుకొని వెళ్ళాలని మా ప్రార్థన.
టేబుల్.
ఆనంద చిత్తం హరిహర సుతం ఆనంద చిత్తం.
ఆకులు
హరిహర సుతం ఆనంద చిత్తం.
స్వామి స్వామి, నేను పచ్చడి ఎందుకు అడిగానంటే మీరు ఇదివరకు 2 సార్లు అట్లే తిన్నారు స్వామి, అదే సేమ్ నాకు గుర్తు స్వామి, అదే మాట అన్నారని అడిగాను స్వామి.
బాగుంది.
ఒక్కసారి చూస్తే గుర్తుంటుంది స్వామి. స్వామి స్వామి మన వాళ్ళందరూ హారతి
ఏమొద్దు, వెజిటబుల్ బిర్యానీ ఏం చేసి మనోడు బాగా పెట్టు.
క్షమించండి, బిర్యానీలో ఇచ్చింది ఫస్ట్ కోరిక అంటే మేము ఒక్క అడుగు మాత్రమే వేయగలుగుతాం. అంటే నా పర్సనల్గా నేను గత 2-3 సంవత్సరాలుగా మార్కెట్కి వెళ్ళినప్పుడు గుడ్డ సంచి కానీ టిఫిన్ బాక్స్ తీసుకెళ్తాను. అంటే ఈ కవర్లు చాలా ప్రమాదకరం. అందువల్ల మీరు మేము
ఈ మధ్య కమిషనర్ కూడా అనౌన్స్ చేశాడు, చెప్పాడు.
అయితే ప్లాస్టిక్ చేయగా మనం ఒక వస్తువు వాళ్ళకి ఇచ్చి సంచులు చేయించి ఇట్లా వాడండి అని మనం ఫస్ట్ చెప్పగలిగితే వాళ్ళు మారుతారు. మీరు మారండి అంటే వాళ్ళు మారుతారు. అందుకని మేము గుడ్డ సంచులు చేయించి ఒక 2000 సంచులు అంటే మా కెపాసిటీ అంటే ఒక 40,000 బడ్జెట్ అనుకోండి, ఊర్లో అంతా ఒక అడుగు మేము వేస్తాం. మీలాంటి వాళ్ళు చెప్తే ఊరంతా గుడ్డ సంచులే వాడాలి.
వ్యవస్థ
బ్లూ కలరు నల్ల కవర్లు చాలా ప్రమాదకరం రాబోయే తరానికి. నలుపు మరీ నాన్ వెజ్ షాపులో ఉంటాయి, అవి చండాలమైన కవర్స్, చాలా ప్రమాదకరం.
కవర్
ఇంటికి ఇదివరకంతా అతుకులు బూట్లు ఎత్తుకొని పోతారు. నేనైతే ఒక మాట మీకు చెప్తున్నానంటే నేను పాటించే చెప్తున్నాను. నేను గుడ్డ సంచి టిఫిన్ బాక్స్ నేను అనకూడదు మాలేసుకుని నాన్ వెజ్ ఏదైనా సరే టిఫిన్ బాక్స్ ఫిష్ గోపురం అట్లా ఉంటాయి. కాబట్టి మీరు కూడా మేము అది చేస్తాం మీ ద్వారా, మీరు అందరికి చెప్పండి.
వ్యవస్థ
వెంకటగిరి అంతా ప్లాస్టిక్ రహిత నగరం కావాలని నా కోరిక.
తిరుపతిలో ఇంకొకటి పెట్టారు నాకు, ఇంటింటికి పోయి కలెక్ట్ చేసి వాళ్ళకి నిత్యావసర వస్తువులు.
ప్లాస్టిక్ కాకుండా ఏం చెప్పారు?
గుడ్డ సంచి పాతకాలం ఉండేది, 30 రూపాయలకి మాట్లాడుకుని మాట్లాడుకుని పోలేరు ఉంటుంది, అది మాట్లాడుతుంది 30 రూపాయలు ఒక సంచి.
గుడ్డ గుడ్డ
అంటే మినిమం టెంకాయలకి నాన్ వెజ్ మనం పెద్ద పెద్ద వస్తువులు కాదు, రోజు అవసరపడేది పూలు, టెంకాయలు, కూరగాయలు, నాన్ వెజ్. దీనికే బజార్కి వెళ్తారు మనుషులు కూడా సోంబేరి అయిపోయారు.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. Ashadham Shravanam double bumper offers. ప్రతి శారీ కొనుగోలుపై 1+1 ఆఫర్. ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై 30 రూపాయలకి ఒక చీర. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై 50 రూపాయలకి ఒక చీర. కంచి పట్టు చీరలు, వెంకటగిరి పట్టు చీరలు, ధర్మవరం పట్టు, ఇక్కత్ పట్టు, అన్ని రకాల పట్టు చీరలు మగ్గం ధరలకే ఎక్స్క్లూసివ్ గా అమ్మకం.
Fancy, high fancy, designer, Banaras, silk, cotton, ikat, synthetic చీరలు, పెట్టుబడి చీరలు ఫ్యాక్టరీ ధరలకే అమ్మకం. అతివలకు కావలసిన new variety designs, lehengas, ghagras, kurtas, palazzos, leggings, tops లభించును. ఛాలెంజింగ్ ఆఫర్స్ తో శ్రావణ శుభ ముహూర్తాలకు ఆషాఢంలోనే షాపింగ్ చేయండి. వివాహాది శుభకార్యములకు, పండగలకు, ఫంక్షన్లకు సరికొత్త స్టాక్, అన్ని రకాల వెరైటీస్ తో ఎక్స్క్లూజివ్ గా అమ్మకం. శ్రీ వెంకటేశ్వర exclusive showroom, Rajaveedhi, వెంకటగిరి.